Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి Telangana fresh or renewal scholarship last date సంబంధించి సో అది ఫేక్ ఇన్ఫర్మేషనా రియల్ ఇన్ఫర్మేషనా అనే దాని గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇది వచ్చేసి ప్రజెంట్ అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్. మీకు తెలిసిందే, తెలంగాణలో ఎవరైతే ప్రజెంట్ ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ, బీఎడ్ కానీ, బీపెడ్ కానీ, సో ఎంఈడి కానీ, ఎంపెడ్ కానీ, లేదా అదర్ ప్రొఫెషనల్ కోర్సెస్ కానీ, డిప్లొమా కానీ, బీటెక్ కానీ, ఎంటెక్ కానీ, సో ఎంబీబీఎస్ కానీ, మీరు ఏ కోర్సెస్లో జాయిన్ కావాలనుకున్నా స్కాలర్షిప్ అప్లై చేసుకోవాలనుకుంటే ఇది మనకు అఫీషియల్ వెబ్సైట్. యాక్చువల్గా మనం ఇక్కడ ఫ్రెష్ స్కాలర్షిప్ కానీ రెన్యువల్ స్కాలర్షిప్ కానీ అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో మీరు ఈ స్కాలర్షిప్లో అప్లై చేసుకోవడానికి సో యాక్చువల్గా లాస్ట్ డేట్ వచ్చేసి మనకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయితే లాస్ట్ డేట్. సో దానికి సంబంధించి మనకు రీసెంట్గా జరిగింది ఏంటంటే వేటు ఎస్ఎంఎస్లో thirty December two thousand twenty థర్డ్న మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. డేట్స్ అనేది త్రీ మంత్స్ అనేది ఎక్స్టెండ్ చేస్తున్నట్టుగా వాళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో అప్డేట్ వచ్చిన తర్వాత నేను డీటెయిల్ వీడియో చేశాను. సో ఫస్ట్ వీడియో చేయడం కంటే ముందే నేను హెల్ప్ లైన్ నెంబర్కి అయితే కాల్ చేయడం జరిగింది. సో మేడం వాళ్ళు అయితే రెస్పాండ్ అవ్వలేదు. నార్మల్గా వర్కింగ్ టైమ్స్ ఎలా ఉంటాయంటే టెన్ టు ఫోర్ వరకే మనకు వర్కింగ్ టైమ్స్ ఉంటాయి. సో నేను అరౌండింగ్ ఫైవ్ థర్టీ ఆ మూమెంట్లో మేడంకి కాల్ చేశాను. యాక్చువల్గా మేడం పర్సనల్ నెంబర్ అది, కానీ మేడం వాళ్ళు అయితే రెస్పాండ్ అవ్వలేదు. బట్ నేను రెస్పాండ్ అవ్వలేదని వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. మనకి ఏదైతే వే టు ఎస్ఎంఎస్లో వచ్చిన స్క్రీన్ షాట్ ఉందో ఆ స్క్రీన్ షాట్ అనేది మేడం వాళ్ళకి షేర్ చేశాను. సో ఇన్ఫర్మేషన్ని బిలీవ్ చేయొచ్చా, నిజమా కాదా అని మేడంని క్వైరీ చేయడం జరిగింది. సో మేడం వాళ్ళు రిప్లై ఇచ్చారు, డేట్స్ అనేవి ఎక్స్టెండ్ అయ్యాయి, బట్ ఇంకా అఫీషియల్ వెబ్సైట్లో ఎందుకు పెట్టలేదు అని మళ్ళీ నేను రిటర్న్లో క్వైరీ చేస్తే సో వాళ్ళు ఏం చెప్పారంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డేట్స్ ప్రకారం థర్టీ ఫస్ట్ కావచ్చు, జనవరి కావచ్చు, జనవరి ఫస్ట్ అనేది మనకు వర్కింగ్ డేస్ కాదు కాబట్టి సో వీటికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే మేము ఇప్పట్లో ఇవ్వలేము, బట్ డేట్స్ అయితే ఎక్స్టెండ్ చేసాం మేము. సో దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అనేది సెకండ్ జనవరి కానీ లేదా థర్డ్ జనవరిలో కానీ మేము వెబ్సైట్ కానీ మన యొక్క రిలవెంట్ పోర్టల్లో కానీ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే అప్డేట్ చేసాము. అప్డేట్ కోసం వెయిట్ చేయండి అని అయితే మేము మేడం వాళ్ళు టెక్స్ట్లో నాకు రిప్లై ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి మీరు ఒక అర్థం చేసుకోవచ్చు. సో ఏంటి అంటే ప్రజెంట్ ఎవరైతే ఫ్రెష్ స్కాలర్షిప్ కావచ్చు, రెన్యువల్ స్కాలర్షిప్ కావచ్చు అప్లై చేసుకోవాలనుకున్న స్టూడెంట్స్ ఉన్నారు. సో స్కాలర్షిప్ డేట్స్ అనేది ఎక్స్టెండ్ అయ్యాయి, కానీ వెబ్సైట్లో చూపించట్లేదు. సో ఇక వెబ్సైట్లో చూపించట్లేదు కాబట్టి మనలో కొంతమంది మేధావులు ఏం చేస్తారంటే సో ఈ యొక్క వెబ్సైట్లోకి వచ్చేసి సార్ ఇంకా కూడా ఇక్కడ మనకు thirty first December two thousand twenty third చూపిస్తుంది, సో మీరు ఎలా చెప్తారో అది జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అని ఒకటే మన కామెంట్ సెక్షన్లో మనని సో ఇంకా కామెంట్ చేస్తుంటారు డిఫరెంట్ డిఫరెంట్గా, మీరు ఏదో పైకి వెళ్ళి ఊడిపడినట్లుగా ఇస్తారు రిప్లై అవ్వనట్టుగా సో కామెంట్ చేస్తారు కొంతమంది. సో నేను అందరికీ చెప్పేది ఏంటంటే మన ఛానల్లో మేము ఏదైనా ఒక వీడియో చేస్తున్నాము అంటే ఫ్రెషర్స్ కావచ్చు, ఆల్రెడీ మన ఛానల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, సో మన ఛానల్లో మేము ఏదైనా వీడియో చేస్తున్నాము అంటే ఆ వీడియో టాపిక్ గురించి మేము డీటెయిల్గా తెలుసుకున్న తర్వాతనే చేస్తాము. లైక్ స్కాలర్షిప్ అప్లికేషన్ ప్రొసీజర్ కానీ, స్కాలర్షిప్ అప్లికేషన్ చేసేటప్పుడు ఏ విధంగా అప్లై చేయాలి, సో మీకు గ్యాప్ ఉంటే ఎలా అప్లై చేయాలి, అండ్ బ్యాక్లాగ్ వల్ల గ్యాప్ వస్తే ఎలా అప్లై చేయాలి కావచ్చు, బీఎడ్ తర్వాత పీజీ చేస్తే ఎలా అప్లై చేయాలి కావచ్చు, అండ్ నెక్స్ట్ బీఎడ్ కానీ డిఎడ్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ చేసి స్కాలర్షిప్ కావచ్చు, అండ్ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే ఏం చేయాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం మేము డైరెక్ట్గా సో మాకు సంబంధించి ఉన్న కాంటాక్ట్స్ ద్వారా కనుక్కున్న తర్వాతనే మేము ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తాము. అండ్ సేమ్ టైం సిపిగెట్కి సంబంధించి బీఈడికి సంబంధించి కూడా మేము సిలబస్ అనేది ప్రొవైడ్ చేస్తుంటాము అప్పుడప్పుడు. సో ఆ సిలబస్ విషయంలో కూడా మేము జెన్యున్ ఫ్యాకల్టీ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రజెంట్ ఏ సిలబస్ అయితే ఉందో ఆ సిలబస్ కనుక్కొని మేము వీడియో చేస్తాము. సో మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఒకసారి ఆ కంటెంట్ చూడండి. సో కామెంట్ సెక్షన్లో ఉన్న కామెంట్ను కాదు, సో ఒకసారి కంటెంట్ చూడండి, మీకున్న నాలెడ్జ్ని బట్టి సో ఆ కంటెంట్ని అర్థం చేసుకుంటే సరిపోతుంది. సో దాన్ని బట్టి మీరు మన ఛానల్ని బిలీవ్ చేయకూడదు, చేయాలా చేయకూడదు అనే ఒక క్లారిటీ అయితే మీకు వస్తుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఏంటి అంటే ఫ్రెష్ కావచ్చు, రెన్యువల్ స్కాలర్షిప్ కావచ్చు, అప్లై చేసుకోవడానికి అయితే లాస్ట్ డేట్ మనకు ఎక్స్టెండ్ చేశారు. So up to three months అని చెప్పారు కాబట్టి సో మనకు థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు అయితే ఎక్స్టెండ్ చేస్తారు.
అండ్ ఆ తర్వాత కూడా మనకు అవకాశం ఇస్తారు. లాస్ట్ ఇయర్ జూన్లో కూడా మళ్ళీ ఫ్రెష్ స్కాలర్షిప్ అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. సో ఒకవేళ మీరు థర్టీ ఫస్ట్ వరకు చేసుకోలేకపోతే సో మళ్ళీ ఆ డాక్యుమెంట్స్ అనేది కలెక్ట్ చేసుకొని మీరు జూన్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఇప్పుడు స్కాలర్షిప్ అప్లై చేయని స్టూడెంట్స్ ఉన్నారో రిలవెంట్ డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకోండి. లైక్ గ్యాప్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, బ్యాంక్ అకౌంట్ కావచ్చు. సో ఇలాంటి డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసుకొని అయితే పెట్టుకోండి. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all.